తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అదే స్థాయిలో రోడ్డు ప్రమాదాలలో మరణించిన వారి సంఖ్య కూడా పెరిగింది. అంతేకాకుండా రోడ్డు ప్రమాదాలలో శాశ్వతంగా, దీర్ఘకాలికంగా అంగవైకల్యం అవుతున్న వారి సంఖ్య సైతం ఆందోళన కలిగిస్తున్న విషయం. ఇదే క్రమంలో రోడ్డు ప్రమాదాలలో అరవై మూడు శాతం మంది ప్రమాదం జరిగిన వెంటనే కనీసం ప్రథమ చికిత్స కూడా అందించకపోవటం వల్లే మృత్యువాత పడుతున్నట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ప్రమాదం జరిగిన మొదటి అరవై నిమిషాలలో గాయపడిన వారికి ప్రథమ చికిత్స అందించగలిగితే తొంభై శాతం వరకు ప్రాణాపాయం నుంచి తప్పించే అవకాశం ఉందని వైద్య నిపుణులు అంటున్నారు. ఇలా రోడ్డు ప్రమాదాల బారిన పడిన వారికి మొదటి అరవై నిమిషాల సమయం ఎంతో కీలకమని, ఈ సమయాన్ని గోల్డెన్ అవర్ అంటారని తెలుపుతున్నారు. ఈ గోల్డెన్ అవర్లో సంఘటనా స్థలానికి అంబులెన్స్ చేరుకోవడం, గాయపడిన వారిని ఆసుపత్రికి చేర్చేలోపు వైద్య సహాయం అందించగలిగినట్లయితే ప్రమాద తీవ్రతను బట్టి గాయాల తీవ్రతను తగ్గించి ప్రాణాపాయం నుంచి తప్పించేందుకు అవకాశం ఉంటుందని భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలోని అత్యవసర విభాగంలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్ కిషన్ అంటున్నారు. local eighteen తో మాట్లాడుతూ ఈ గోల్డెన్ అవర్ ప్రాముఖ్యతను ఆయన వివరించారు.
ప్రమాదంలో ప్రమాదానికి గురైనప్పుడు అది యాక్సిడెంటే కావచ్చు, బర్న్ ఇంజరీసే కావచ్చు, ఫస్ట్ హాస్పిటల్కి వచ్చే మార్గంలో మనం ఏం చేయాలి, ఫస్ట్ అదే మన పేషెంట్ అవుట్కమ్ని చెప్తూ ఉంటుంది. దాన్ని మనము ఫస్ట్ వన్ అవర్లో తీసుకుని వస్తే ఛాన్సెస్ ఆఫ్ రికవరీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకనంటే జరిగే మేజర్ యాక్సిడెంట్స్లలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఏది ఉందో ఆన్ స్పాట్ డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మనము ఆ పేషెంట్స్ను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం తీసుకొని వస్తే రికవరీ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మేజర్ ఆర్టీఏలో జరిగేది ఏంటంటే హెడ్ ఇంజరీస్ అవుతాయి, neck injuries, chest injuries, abdominal injuries, limb injuries, ఇవి కేటగిరీ మేజర్గా. మేజర్ కాజ్ ఏముంటుందంటే చాలామందికి సివియర్ బ్లడ్ లాస్ ఉంటుంది.
ఈ గోల్డెన్ అవర్కు Motor Vehicle Act nineteen hundred eighty eight section two twelve A ప్రకారం గుర్తింపు ఉందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పోలీసు అధికారి రాజ్ కుమార్ తెలిపారు. రోడ్డు ప్రమాదాలు సంభవించినప్పుడు పౌరులంతా గాయపడిన వారిని రక్షించేందుకు విధిగా ప్రయత్నించాలని, ఎమర్జెన్సీ అంబులెన్స్ సర్వీసులకు సమాచారం అందించడంతో పాటు పోలీసులకు కూడా సమాచారం అందించాలని ఆయన కోరుతున్నారు.
మనం ప్రమాదం సంభవించినప్పుడు తక్షణం స్పందించడం అనేది ప్రతి ఒక్క పౌరుని యొక్క బాధ్యత. దాని గురించి మీరు ఆటో డ్రైవర్ కానీ ఎవరు కానీ అక్కడ స్పాట్లో ఉన్నప్పుడు తక్షణం స్పందించి వారికి ఫస్ట్ ఎయిడ్ ఏర్పాటు చేయాలని, ఆ విధంగా ఏ వెహికల్ ఉన్నా ఆ వెహికల్లో తక్షణం అతన్ని షిఫ్ట్ చేసి హాస్పిటల్కి తీసుకుపోవాలని నేను కోరుతున్నాను. ఏ ఎవరు కూడా ఈ పోలీసు కేసులు ఉంటాయి, మనల్ని విట్నెస్గా పెడతారు, సాయం అందించిన వాళ్ళని ఫస్ట్ మనమే చూసినాం కాబట్టి మనం విట్నెస్ పెడతారని భయాలు కూడా ఎవరికి అక్కర్లేదు.
మితిమీరిన వేగం, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించడం వల్లే అరవై శాతానికి పైగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్లు ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అతివేగంగా నడిపే యువతకు కౌన్సిలింగులు ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు.
మనం రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు స్పందించడం కంటే రోడ్డు ప్రమాదాలు జరగకుండా అవగాహన అనేది కల్పించడం అనేది ముఖ్యం. అండ్ మీ ప్రతి ఒక్కరు కూడా అవగాహన కలిగి ఉండడం అనేది కూడా ముఖ్యం. దాని గురించి మా డిపార్ట్మెంట్ తరఫున మనం అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఉన్నాం, హెల్మెట్ లేని వారికి ఫైన్లు వేస్తూ ఉన్నాం, స్కూల్స్ కాలేజీలో కూడా పిల్లలకి అవగాహన కల్పిస్తున్నాం, కమ్యూనిటీ పోలీసింగ్ కూడా చేస్తున్నాం.